మధ్యప్రదేశ్లోని ఇందోర్ అనే పట్టణంలో పరిచర్య కోసం మిషనరీగా వెళ్ళాను. పదకొండు సంవత్సరాలు అక్కడ ఉన్నాను. నేను వెళ్ళిన కొద్ది రోజులకే నన్ను ఒక స్థానికంగా ఉన్న టెలివిజన్ ఛానల్ వాళ్ళు పిలిచారు. నేను వెళ్ళాను, కూర్చున్నాను. వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ, అవునండి మేము కాలుస్తాం, మీరు ఎందుకు పూడుస్తారు అని అడిగారు. అంటే చనిపోతే శవ శవాన్ని పార్థివ దేహం అంటాం కదా, మేమైతే కాలుస్తాం, మీరు ఎందుకు పూడుస్తారు అని అడిగారు. నేను ఎప్పుడూ చదవలేదు, నాకు తెలియదు, ఏం చెప్పాలో నాకు తెలియదు. కానీ తడువుకోకుండా, క్షణం తీరిక ఆలోచించకుండా నేను ఒక సమాధానం చెప్పాను. చెప్పిన సమాధానానికి నేనే నివ్వెరపోయాను, నాకే కనువిప్పు కలిగింది. అదేమిటి అనంటే, మా దేవుడు మమ్మల్ని మట్టి నుండి చేశాడు, తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేశాడు. మట్టి నుంచి వచ్చిన మమ్మల్ని మట్టిలోనే కప్పి పె అందుకే మట్టిలోనే కప్పి పెడతాం అని చెప్పాను. నేను బయటకు వచ్చి ఆలోచించాను, నేను ఎక్కడ చదివాను ఇది, నేను నాకేం నాకు ఎలా తెలుసు ఇది? నేను కేవలం ప్రభువును ప్రభువును తెలుసుకుని తక్కువ సంవత్సరాలు, మహా అయితే ఒకటిన్నర రెండు సంవత్సరాలు. నేను ఎలా చెప్పగలిగాను? Rhema, spirit of the Lord, పరిశుద్ధాత్ముని యొక్క అంక్షన్ అండ్ అనాయింటింగ్.